మీడియా మిత్రులకు, మన సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు వంశీచంద్ రెడ్డి గారికి, తోటి శాసనసభ్యులు మన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, శ్రీహరి గారికి, జిఎంఆర్ గారికి అందరికీ కూడా ముందుగా నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు ఏదైతే మా నారాయణపేట నియోజకవర్గం ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తున్నది, ఎందుకంటే మాకు అక్కడ మీ అందరికి తెలుసు, నీళ్లు లేని ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం ముందు నుంచి కూడా. దాంతో పాటు వలసలు కూడా చాలా ఎక్కువైనాయి. ఎందుకైనాయి అని అందరు ప్రశ్నిస్తారు, కానీ ఎందుకైనాయి అనేది అక్కడ పోయి చూస్తే అక్కడ నీళ్లు అనేది మాకు ఉండవు. కాబట్టి ఏదైతే రెండు వేల పద్నాలుగులో జియో నంబర్ సిక్స్టీ నైన్ అమలు చేయడానికి సిద్ధంగా ఉండేనో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు, అది పది సంవత్సరాలుగా కూడా దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు దాకా కూడా మా నారాయణపేట నియోజకవర్గం కానీ నారాయణపేట జిల్లాకు కానివ్వండి, ఆ నీళ్లు అనేది ఇప్పటి వరకు కూడా అది కలగానే మిగిలిపోయింది. ఏదైతే మొన్న ఎలక్షన్ టైంలో, ప్రచారం టైంలో ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకుంటూ వచ్చాం, ఒకటే ఏంటంటే మాకు మా నీళ్లు అనేది కావాలి, నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకాలు అనేది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం తప్పకుండా అని జనాలకి ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకోవడానికే ఈరోజు మా ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ముఖ్యమ ముఖ్యమంత్రి గారు కూడా ఇంతకుముందు ఏదైతే నారాయణపేటకు వచ్చి చెప్పడం కూడా జరిగింది, ఏదైతే తప్పకుండా నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకాలు అనేది కూడా ఇంప్లిమెంట్ చేసి త్వరలో లక్ష పైన ఎకరాలకు కూడా నీళ్ళు అనేది కూడా అందిస్తామని ఆయన ఆ రోజు ఇచ్చిన మాట ఈ రోజు మళ్ళీ మేము కూడా వెళ్ళి కలిసినప్పుడు చాలా సానుకూలంగా స్పందించడం జరిగింది. దానికోసమని మా నారాయణపేట నియోజక ప్రజల తరపున, మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. దాంతో పాటు ఇరిగేషన్ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని కూడా చాలా సానుకూలంగా స్పందించి తప్పకుండా చేస్తామమ్మా అనే మాట ఇచ్చినందుకు కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.